ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు అయితే ఎక్కువగా చూస్తున్నారు. అలా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి.
Hi friends, welcome back to RK Creations. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకైతే రావడం జరిగిందన్నమాట. మీరు చూస్తున్న ఈ కాయిన్ వచ్చేసి 50 రూపాయల కాయిన్, 50 పైసల కాయిన్. ఈ కాయిన్ అయితే 90s kids use చేసి ఉంటారు. అయితే ఈ కాయిన్ అయితే ఫ్రంట్ సైడ్ చూశారు కదా మీరు, ఇక్కడ మూడు సింహాలు, అదేవిధంగా 50 paise అని హిందీ మరియు ఇంగ్లీష్లో అయితే రాసి ఉంది. బ్యాక్ సైడ్ చూసినట్లయితే మనకి ఇక్కడ దండి మార్చ్కి వెళ్తున్నటువంటి ఇమేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే 1947 మరియు 1997 అని అయితే ఇక్కడ ఇచ్చారన్నమాట. అంటే ఈ కాయిన్ని ఎందుకు ముద్రించారంటే మనకి స్వాతంత్రం వచ్చి 1997కి 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేశారు. దానికి గుర్తుగానే ఇక్కడ స్వాతంత్రోద్యమంలో దండి మార్చ్ గురించి సంబంధించినటువంటి ఇమేజ్ని ఇక్కడ ఇచ్చారు. అసలు దండి మార్చ్ ఎందుకు జరిగింది అనేది కూడా మనం అయితే ఈరోజు తెలుసుకుందాం. దండి మార్చ్ అయితే 1930లో జరిగిందన్నమాట. ఈ యొక్క దండి మార్చ్ అనే దాన్ని ఉప్పు సత్యాగ్రహం అని కూడా అంటారు. ఈ యొక్క ఉప్పు గురించి జరిగిన ఉద్యమం గురించి జరిగిన ఉద్యమం కాబట్టి దీన్ని ఉప్పు సత్యాగ్రహం అని కూడా అంటారు. గాంధీ గారు అయితే బ్రిటిష్ వారు చేసిన ఉప్పు చట్టాలకు వ్యతిరేకంగా ఈ యొక్క దండి మార్చిని చేశారన్నమాట. 1930లో సబర్మతి ఆశ్రమం నుండి గాంధీ గారు దండి మార్చి ప్రారంభించారు. అదేవిధంగా గుజరాత్లోని దండి వద్ద ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహం అయితే ముగిసిందన్నమాట. దాదాపుగా 384 కిలోమీటర్లు అయితే నడవడం జరిగింది ఈ యొక్క పాదయాత్రలో. ఇప్పుడైతే మనము ఈ కాయిన్ యొక్క ప్రైస్ తెలుసుకుందాము. సో ఈ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు కాయిన్స్ బజారులో 733 రూపాయలుగా అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ కాయిన్ వచ్చేసి మనకు నోయిడా మరియు కోల్కతా, ముంబై, హైదరాబాద్కు సంబంధించిన మింట్ ఈ యొక్క నగరాల్లో అయితే ఈ కాయిన్స్ని ముద్రించడం జరిగిందన్నమాట. స్వాతంత్రం వచ్చి 50 ఇయర్స్ అయిన సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్ 1997లో. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రోజు అయితే ఈ వీడియో. ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే ఆన్లైన్ వెబ్సైట్లో పెట్టి అయితే అమ్ముకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బయట మీకైతే కాయిన్స్ ఎగ్జిబిషన్స్ కూడా నడుస్తుంటాయి. మీ యొక్క పురాతన నాణాలను మా దగ్గర అలాంటి ఎగ్జిబిషన్స్లో ప్రదర్శించి అయితే మీరు సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.